మారాలంటే పరిశుద్ధాత్మ చెప్తున్న మాట, దేవుడు మాట ఆలకించగలిగితే, పరిశుద్ధ దేవుడు మాట నువ్వు ఆలకించి అడుగులు వేసే వ్యక్తిగా నీ జీవితం మారగలిగితే, పరిశుద్ధాత్మ దేవుడు రాయించిన మాట నీ కుటుంబం క్షేమం నది వలె ఉంటుంది. నువ్వు బ్రతుకు దినము సంవత్సరములో నువ్వు సుఖముగా గడుపుతావు. తప్పలు కొడతావు ఒక్కసారి హల్లెలూయా. ఏ మనిషి అయినా కష్టాలు లేని జీవితముతో ఉండాలని ఆశపడతాడండి. ఎవరు కూడా కష్టాల్లో కానీ బాధల్లో ఉండే ఆలోచన వరకు ఉండదు. బ్రతికినంత కాలం సుఖపడాలని, బ్రతికినంత కాలం ఆనందంలో ఉండాలని, బ్రతికినంత కాలం మంచి ఆరోగ్యంతో ఉండాలని, అర్ధాంతర జీవితం ముగించబడకూడదని, నూరేళ్ళు బతికే వయసు రావాలని చెప్పి ప్రతి మనిషి కూడా ఆనందపడుతూ ఉంటే ఎందరో జీవితాలు ముందే ఎత్తబడుతున్నాయి. ఎందరో కుటుంబాలు కన్నీరు వంటి గాథలో మునిగిపోతున్నాయి. మనిషి క్షేమం కోరుకుంటే, మనిషి ఆరోగ్యం కోరుకుంటే ఈనాడు ఎన్నో కుటుంబాలు ఆ క్షేమ కుటుంబాలు లేక, ఆరోగ్యం దేహంలో లేక ఏడుస్తున్న కుటుంబాలు ఉన్నాయి. కారణం దేవుడు మాట ఆలకించక. దేవుడు స్తోత్రం. దేవుడు నమ్ముకుంటూ ఎవరో సలహా కోరుకుని వెళ్తూ ఉంటాం. ఒక పక్క దేవుడు నమ్ముకుంటాం, దేవుడికి ప్రార్థించే వ్యక్తిగా ఉంటాం. ఏదైనా ఇల్లు కట్టాలంటే, కూతురికి పెళ్లి చేయాలంటే ఎవడో సలహా కోసం వెళ్ళి ఆయన అడుగుతావు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఇల్లు లేనంత కాలం దేవుడు ముందు ఏడుస్తూ ఉంటాం, ఇల్లు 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 అని. ఇల్లు వచ్చే టైంకి ఆ దగ్గరికి పోతాం. దేవుడు మాట ఆలకించకుండా లోకంలో ఉన్న మనుషుల మాట ఆలకించిన మరుక్షణమే నీ ఇంటిలో క్షామం దూరం అయిపోతుంది, నీ ఇంటిలో ఆరోగ్యం దూరం అయిపోతుంది. కారణం ఆలోచించు. ఈనాడు ఎన్నో కుటుంబాలు కన్నీరు వంటి పరిస్థితుల్లో ఏడుస్తున్నాయి. ఎంతోమంది జీవితాలు హృదయానికి నెమ్మది లేక ఏడుస్తున్నారు. ఎంతోమంది దేవుడు నమ్ముకున్న పుట్టు రోగాలతో ఏడుస్తూ ఉన్నారు. ఎంతోమంది దేవుడు నమ్ముకున్న పీకల దగ్గర అప్పుల్లో. కారణం దేవుడు మాట ఆలకించక. నువ్వు దేవుడు మాట ఆలకించగలిగితే దేవుడిచ్చిన వాగ్దానం నీ యొక్క క్షామాన్ని నది కింద మార్చేస్తాను. దేవుడి స్తోత్రం. నువ్వు బ్రతుకు దినాలన్నీ కూడా జీవితంలో సుఖమే నీకుంటుందంట. సోదరి, ఈరోజు జీవిత కాలం అంతా నువ్వు ఆనందాన్ని కోరుకునే మనసు నీకుంటే, జీవిత కాలమంతా సుఖాన్ని కోరుకునే మనసు నీకుంటే, జీవిత కాలమంతా నా బతుకంతా క్షేమంగా ఉండాలని కోరుకునే వ్యక్తిగా ఉంటే, మొదటిగా నువ్వు దేవుడు మాట ఆలకించే నడిచే వ్యక్తిగా నీ బ్రతుకు మారాలి. ఎవడైతే జీవితాన్ని మార్చుకొని, ఆలోచనలు మార్చుకొని దేవుడు మాట ఆలకించబడిగా మారుతూ ఉంటాడో వారు పోగొట్టుకున్న క్షేమం మరల వాళ్ళ జీవితం దేవుడిస్తాడు.